వచ్చే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు రాష్ట్ర వార్షిక బడ్జెట్ను ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక మంత్రి మల్లు భట్టి విక్రమార్క ఈ ఉదయం శాసనసభలో ప్రవేశపెట్టారు. దాదాపు గంటా నలభై ఐదు నిమిషాల పాటు బడ్జెట్ ప్రసంగం చేసిన ఉప ముఖ్యమంత్రి పలు అంశాలపై ప్రభుత్వ ప్రణాళికల్ని, చేపట్టిన కార్యక్రమాలను, సాధించిన విజయాలను వివరించారు. ఉదయం సభ సమావేశమవుతూనే స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ బడ్జెట్ ప్రసంగాన్ని చేపట్టారు. వచ్చే ఆర్థిక సంవత్సరానికి మొత్తం మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఉప ముఖ్యమంత్రి ప్రతిపాదనలు చేశారు. అందులో రెవెన్యూ వ్యయం రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు కాగా, మూలధన వ్యయం కింద ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేయనున్నట్లు ప్రకటించారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ స్థిరమైన వృద్ధిని సాధిస్తోందని, ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో వేగంగా వస్తున్న మార్పుల ప్రభావాన్ని రాష్ట్రం సమర్థవంతంగా ఎదుర్కొంటోందని చెప్పారు. ప్రస్తుత రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో స్థూల రాష్ట్ర ఉత్పత్తి ప్రస్తుత ధరల ప్రకారము పదహారు లక్షల పన్నెండు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలుగా భట్టి విక్రమార్క చెప్పారు. గత ఏడాదితో పోలిస్తే ఇది పది పాయింట్ ఒక శాతం వృద్ధి చూపుతున్నట్లు చెప్పారు. అలాగే తలసరి ఆదాయం ప్రస్తుతం తొమ్మిది పాయింట్ ఆరు శాతం వృద్ధితో మూడు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఏడు వందల యాభై ఒక్క రూపాయలుగా ఉందన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితో ప్రజాపాలన కొనసాగిస్తున్నట్లు చెప్పిన ఉప ముఖ్యమంత్రి తాత్కాలిక, దీర్ఘకాలిక ప్రయోజనాలే తమ ప్రభుత్వ ప్రాముఖ్యాలన్నారు. సంక్షేమం, అభివృద్ధి అనే జోడు గుర్రాలతో సుపరిపాలన రథాన్ని పరుగులు పెట్టిస్తున్నట్లు అభివర్ణించారు. తెలంగాణ రైజింగ్ రెండు వేల యాభై అనే ప్రణాళికతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలనను ముందుకు నడిపిస్తున్నారని చెప్పారు. ప్రస్తుతం రెండు వందల బిలియన్ డాలర్లుగా ఉన్న రాష్ట్ర ఆర్థిక రంగాన్ని వచ్చే పదేళ్లలో ట్రిలియన్ డాలర్ల ఆర్థిక రంగంగా మార్చేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లు చెప్పారు. రాష్ట్ర సొంత పన్నుల రాబడి అంచనా లక్షా నలభై ఐదు వేల నాలుగు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు కాగా, బడ్జెట్లో ప్రతిపాదించిన రుణాలు అరవై తొమ్మిది వేల ఆరు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలని పేర్కొన్నారు. కేంద్ర పన్నుల్లో వాటా ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలు కాగా, పన్ను ఏతర ఆదాయం ముప్పై ఒక్క వేల ఆరు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలని, కేంద్రం నుంచి గ్రాంట్ల అంచనా ఇరవై రెండు వేల ఏడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలని చెప్పారు. ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి అప్పుల అంచనా ఐదు లక్షల నాలుగు వేల ఎనిమిది వందల పద్నాలుగు కోట్ల రూపాయలు కాగా, జీఎస్డీపీ అప్పుల శాతం ఇరవై ఎనిమిది పాయింట్ ఒక్క శాతంగా అంచనా వేస్తున్నట్లు ఆర్థిక మంత్రి వివరించారు. అబ్కారీ ఆదాయం అంచనా ఇరవై ఏడు వేల ఆరు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు, స్టాంపులు రిజిస్ట్రేషన్ల ద్వారా పంతొమ్మిది వేల ఎనభై ఏడు కోట్ల రూపాయలు, అమ్మకం పన్నుల రూపంలో ముప్పై ఏడు వేల నాలుగు వందల అరవై మూడు కోట్ల రూపాయలు, వాహనాలపై పన్ను ఆదాయం ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఉంటుందని అంచనా వేస్తున్నట్లు భట్టి విక్రమార్క చెప్పారు. ప్రభుత్వ ప్రాధాన్యతలను రంగాల వారీగా వివరిస్తూ వ్యవసాయ శాఖకు ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు, పశుసంవర్ధక శాఖకు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు, విద్యారంగానికి ఇరవై మూడు వేల నూట ఎనిమిది కోట్ల రూపాయలు, పారిశ్రామిక రంగానికి మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు, సాగునీటి రంగానికి ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయల అంచనా వ్యయాన్ని ప్రతిపాదిస్తున్నట్లు భట్టి విక్రమార్క తెలియజేశారు. ప్రస్తుతం రాష్ట్రం స్థూల ఆర్థిక విలువలో సేవారంగం వాటా అరవై ఆరు పాయింట్ మూడు శాతంగా, పారిశ్రామిక రంగం వాటా పదహారు పాయింట్ నాలుగు శాతంగా, వ్యవసాయం అనుబంధ రంగాల వాటా పదిహేడు పాయింట్ మూడు శాతంగా ఉందని చెబుతూ తాత్కాలిక, దీర్ఘకాలిక ప్రయోజనాల దృష్ట్యా ప్రాధాన్యతా రంగాలను గుర్తించడంతో పాటు అభివృద్ధి సంక్షేమ రంగాల్లో సమాంతర ప్రగతిని సాధించే దిశగా కృషి చేస్తున్నట్లు చెప్పారు. వివిధ పద్దులు, పథకాలకు కేటాయింపులతో పాటు తమ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి వివరించిన సందర్భాల్లో అధికారపక్ష సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. నిరుద్యోగ రేటును ఏడాది కాలంలో ఇరవై రెండు శాతం నుంచి పద్దెనిమిది శాతానికి తగ్గించామన్నారు. ప్రభుత్వం అమలు జరుపుతున్న ఆరు గ్యారంటీల అమలుకు వచ్చే ఆర్థిక సంవత్సరంలో యాభై ఆరు వేల ఎనభై నాలుగు కోట్ల రూపాయలను కేటాయించారు. రైతు భరోసాకు పద్దెనిమిది వేల కోట్లు, చేయూత పింఛన్లకు పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లు, ఇందిరమ్మ ఇళ్ల పథకానికి పన్నెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు, మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీకి ఇవ్వడానికి నాలుగు వేల మూడు వందల ఐదు కోట్ల రూపాయలు, గృహజ్యోతి పథకానికి రెండు వేల ఎనభై కోట్ల రూపాయలు, వరి సన్నాలకు బోనస్గా పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం అమలుకు పదకొండు వందల నలభై రెండు కోట్ల రూపాయలు కేటాయించినట్లు భట్టి విక్రమార్క తెలియజేశారు. ఫ్యూచర్ సిటీ అభివృద్ధికి వంద కోట్ల రూపాయలు, యంగ్ ఇండియా స్కూల్స్ ఏర్పాటుకు రెండు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు, పర్యాటక అభివృద్ధికి ఏడు వందల ఇరవై ఒక్క కోట్ల రూపాయలు కేటాయించినట్లు చెప్పారు. అసంపూర్తిగా ఉన్న ముప్పై నాలుగు వేల పైగా ఇళ్ల నిర్మాణం కోసం మూడు వందల ఐదు కోట్ల రూపాయలను అందుబాటులోకి తేవడానికి చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ఔటర్ రింగ్ రోడ్డును ఆనుకుని నలువైపులా శాటిలైట్ టౌన్షిప్లను ఏర్పాటు చేస్తామన్నారు. రాష్ట్రంలోని ఇరవై ఐదు లక్షల మంది పైగా రైతులకు ఇరవై వేల ఆరు వందల పదిహేడు కోట్ల రూపాయల మేర రుణమాఫీ చేశామన్న ఉప ముఖ్యమంత్రి మహిళా సాధికారత కార్యక్రమాల్లో భాగంగా ప్రతి మండలంలో మహిళలతో రైస్ మిల్లులు, మినీ గోదాములు ఏర్పాటు చేయిస్తున్నట్లు చెప్పారు.
మండల మహిళా సమాఖ్యల ద్వారా ఆర్టీసీకి ఆరు వందల బస్సులు అద్దెకు ఇస్తున్నారని చెప్పారు. ఎస్సీ ఉపకులాల వర్గీకరణ చట్టాన్ని అమలు చేస్తున్న మొదటి రాష్ట్రం తెలంగాణ అన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు జరపడానికి చట్టం చేశామని గుర్తు చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ వంటి మహనీయుల మాటలను గుర్తు చేస్తూ వారి స్ఫూర్తిదాయక భావాల అమలుతోనే ప్రజాపాలన సాగుతోందని భట్టి విక్రమార్క చెప్పారు. రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీ పట్ల విశ్వాసంతో అధికారం అప్పగించారని, ప్రజలు అప్పగించిన బాధ్యతను వ్యక్తిగత ప్రయోజనాల కోసం తాకట్టు పెట్టలేదన్నారు. తెలంగాణ ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతూ ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ముందుకు తీసుకెళ్తున్నామన్నారు. కొందరు ప్రభుత్వంపై అవాస్తవాల ప్రచారం చేస్తున్నారని, నిజం చెప్పకపోతే అవాస్తవాలను నిజాలని ప్రజలు నమ్మే అవకాశం ఉందన్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క బడ్జెట్ ప్రసంగం ముగించిన వెంటనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయనను అభినందించారు. పలువురు అధికారపక్ష సభ్యులు ఆర్థిక మంత్రి వద్దకు వచ్చి అభినందనలు తెలియజేశారు. బడ్జెట్ ప్రసంగం అనంతరం సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ సభను శుక్రవారానికి వాయిదా వేశారు.